ప్రియమైన విద్యార్థులారా, ఈ పరీక్షల సమయంలో ముఖ్యంగా మీకోసమే ఈ లేఖను వ్రాస్తున్నాను. ఈ లేఖ పరీక్షల సమయాల్లో 100కి 99% ఇవ్వడం జరుగుతుంది. అందుకోసమే ఎటువంటి కఠిన పదాలు లేకుండా చాలా సులువైన పదాలతో మీకోసమే ఈ లేఖను నేను వ్రాస్తున్నాను. దయచేసి ఈ లేఖను మీరు చక్కగా విని నేర్చుకొని పరీక్షల్లో మంచి మార్కులు పొందుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు లేఖలోనికి వెళ్దామా? పట్టణ ప్రాంతాల్లో ఈ మధ్య ఎక్కడ చూసినా అపరిశుభ్రత తాండవిస్తోంది. పచ్చదనం, పరిశుభ్రత ఆవశ్యకతను వివరిస్తూ మున్సిపల్ అధికారి దృష్టికి తెస్తూ ఒక లేఖను వ్రాయుము అని పరీక్షల సమయాల్లో ఇస్తాడండి. ఇలా ఇచ్చేటప్పుడు ముందుగా మనము విశాఖపట్టణము కామ మనం పరీక్షలు రాసే తేదీని రాసుకుంటాం, ఫుల్ స్టాప్. తర్వాత విశాఖపట్టణ మున్సిపల్ అధికారి గారికి, విశాఖపట్నం మున్సిపల్ అధికారి గారికి, నగరపాలక సంస్థ కార్యాలయం, విశాఖపట్నం అని రాసుకుంటామండి. తరువాత ఆ రోజు డేటు వేసుకున్నాం కదా, అలాగే చిరునామా కూడా రాసాం కదా. ఇప్పుడు లేఖలోనికి వెళ్దాం. మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారి గారికి వ్రాయు లేఖ విన్నపములు. ఆర్య, నేను బస్టాండ్ పక్కనున్న వీధిలో ఉంటున్నాను. పారిశుద్ధత లోపం వలన నేను నివసిస్తున్న ప్రాంతం బాగాలేదని మీకు తెలియబరుస్తూ ఈ లేఖ వ్రాస్తున్నందుకు చింతిస్తున్నాను. మా పట్టణ ప్రాంతపు వీధులలో ఎక్కడ చూసినా చెత్త చెదారము, దుమ్ము ధూళితో నిండిపోతున్నది. చెత్త కుండీలు కొన్ని కొన్ని చోట్ల లేవు. మరికొన్ని చోట్ల అవి నిండిపోయి చెత్త రోడ్డు మీదకు వస్తున్నది. మురికి నీళ్లు కాలువను దాటి రోడ్డు మీదకు ప్రవహిస్తున్నాయి. దుర్గంధము వ్యాపించి క్రిమికీటకాలు వీధులలో వీరవిహారం చేస్తున్నాయి. పారిశుద్ధ్య లోపం అడుగడుగునా కనిపిస్తున్నది. చెత్తను తీసేవారు, కాలువలు శుభ్రం చేసేవారు సక్రమంగా తమ విధులకు హాజరగుట లేదు. కనుక ప్రజలు ఎన్నో ఇబ్బందులకు లోనవుతున్నారు. పరిశుభ్రత ఉన్నప్పుడే ఆరోగ్య భద్రత ఉంటుంది. అందుకోసం ప్రతి వ్యక్తి, సంస్థలు మొక్కలు నాటి వాటిని పోషించాలి.
పచ్చని మొక్కలతో ప్రాంతాన్ని పచ్చగా ఉండేలా చూసుకుంటారని ఆశిస్తున్నాను. కనుక మీరు మా యందు దయ ఉంచి పారిశుద్ధ్య పనివారిచే మా వీధులను శుభ్రం చేయించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు తమ విధేయుడు యు ప్రసాద్. చూశారు కదా లేఖ ఎంత సులువుగా ఉందో. దయచేసి ఈ లేఖను చక్కగా నేర్చుకొని మంచి మార్కులు పొందగలరని ఆశిస్తున్నాను. అందరికీ కృతజ్ఞతలు.